విశ్వమంతట వ్యాపించి ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన నీకే ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే. అయ్యా ఇంతవరకు ఆదుకున్నావే. అయ్యా ఇంతవరకు ఆదుకున్నావే. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన మీకే ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన.
పరిశుద్ధ పరమదివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధనయు స్తుతియు స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.
పితకు పుత్రునకు పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రము కలుగునుగాక.
పరిశుద్ధ పరమదివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధనయు స్తుతియు స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.
పితకు పుత్రునకు పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రము కలుగునుగాక.
పరిశుద్ధ పరమదివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధనయు స్తుతియు స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.
పితకు పుత్రునకు పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రము కలుగునుగాక.
మీరు సత్యమును గ్రహించెదరు, సత్యము మిమ్ము స్వతంత్రులను చేయును. సర్వమును సృష్టించి పరిపాలించుచు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మేమందరము కూడా పాపము అనేటువంటి బానిసత్వము నుండి విడుదల పొంది స్వతంత్రముగా సత్యమును తెలుసుకొని జీవించాలి అని వాక్కు రూపములో ఉన్నటువంటి మీ కుమారుణ్ణి పరిశుద్ధ మరియ తల్లి ద్వారా మా అందరి రక్షణార్థమై లోకమునకు పంపి ఉన్నారు. ఆ తల్లి గర్భము ద్వారా జన్మించిన మీ కుమారుడు సత్యమును బోధిస్తూ, సత్యమును వివరిస్తూ, ఆ సత్యము ద్వారా మమ్మందరినీ కూడా స్వతంత్రులను చేయటానికి తన మరణ పునరుత్థానములతో మమ్మందరినీ కూడా మా బానిసత్వము నుండి విడుదల గావించి ఉన్నారు. ఆయన మాతో నిరంతరము కలిసి జీవించటానికి, నిరంతరము మాతో వాసము చేయటానికి దివ్య సత్ప్రసాద రూపములో ఎల్లప్పుడూ కూడా ఆ దివ్య సత్ప్రసాదనాథుడు ఉంటూ ఉన్నాడు.
ఈనాడు ఈ బలిపీఠము మీదకు ఆ దివ్య సప్రసాదనాథుడు వేంచేస్తూ ఉండగా ప్రభు, మీ కుమారుని మరణ పునరుత్థానముల ద్వారా మమ్మందరినీ కూడా విమోచించినటువంటి దేవా, మమ్మందరినీ కూడా రక్షించినటువంటి దేవా, మేము కూడా పరిశుద్ధ మరియ తల్లికి ఏ విధముగా గొప్ప భాగ్యమును ఆత్మ శరీరములతో మీరు కొనుక్కోబడి ఉన్నారు, మేము కూడా మీరు మాకు వెలనిచ్చి కొని ఉన్నారు అని ఆ పునరుత్థానములో భాగస్థులను చేయండి. మీ మహిమలో పాలు పంచుకునేటువంటి భాగ్యమును దయచేయమని మమ్మును, మా గ్రామమును, మా విచారణను, మా విచారణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబమును కూడా దీవించి ప్రభువా, మిమ్మే నమ్ముకొని మీ మీదే ఆధారపడి జీవిస్తూ ఉండగా నీ బిడ్డలు చేస్తూ ఉన్నటువంటి పనులలో ప్రయాణములలో తోడుగా ఉండి ఎల్లప్పుడూ దీవించి ఆశీర్వదించి సంరక్షించమని మా నాథుడును మీ కుమారుడునైన ప్రభు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము.
ఆమేన్. శిరమును వంచుడి వినయము తోడ నీ మాయాద్భుత వరవాహినికి. శిరమును వంచుడి వినయము తోడ. నూతన ఆరాధన ప్రజ్వలింప గోళము నిండు పాతవ బంధము పంచేంద్రియములు గ్రహింపగలుగునా. విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడ నీ మాయాద్భుత వరవాహినికి శిరమును వంచుడి. పరమపితా మా భారత జయము జయము రక్షక జేసునాథు పరమ పవిత్ర స్పిరితు సాంతుకు యుగ యుగములకు స్తుతి కలుగునన్. శిరమును వంచుడి వినయము తోడ నీ మాయాద్భుత వరవాహినికి శిరమును వంచుడి.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చే
ఇందులో మాధుర్యము నిండియున్నది.
ప్రార్థించుదాము. ఓ సర్వేశ్వర, ఈ అత్యద్భుత దేవద్రవ్యానుమానము ద్వారా మీ పాదుల జ్ఞాపక చిహ్నములు మాకు సంగి చిత్తగించితివి. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యములు మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ ఎడల మేము భక్తి భావంతో జీవించున్నట్లును యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మా కుమారుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
అతి పూజ్యుడవు దేవుడెప్పుడు స్తుతింపబడునుగాక. మాధుర్యము గల వారి నామము స్తుతింపబడునుగాక. నిజ దేవ మానవుడైన యేసు స్తుతింపబడునుగాక. పావనమైన వారి నామము స్తుతింపబడునుగాక. యేసువు యొక్క దివ్య హృదయం స్తుతింపబడునుగాక. యేసునాథుని పవిత్ర రక్తం స్తుతింపబడునుగాక. పీఠము యొక్క పరిశుద్ధ దేవద్రవ్యనుమానమందును వేంచేసియుండు యేసు యేసునాథుడు స్తుతింపబడునుగాక. ఓదార్చువారైన స్పిరితు సంతు స్తుతింపబడునుగాక. దేవుని తల్లి మరియ మాత స్తుతింపబడునుగాక. ఆమె యొక్క అమలోద్భవం స్తుతింపబడునుగాక. కన్య తల్లి వారి నామము స్తుతింపబడునుగాక. ఆమె యొక్క మోక్షారోపణము స్తుతింపబడునుగాక. మరియ భర్త జోజప్ప గారు స్తుతింపబడునుగాక. తమ దూతల యందును తమ పునీతుల యందును దేవుడెప్పుడు ఘనముగా స్తుతింపబడునుగాక. శుభకర మాతా మరియమ్మ, మాకై వేడగరావమ్మ. శుభకర మాతా మరియమ్మ, మాకై వేడగరావమ్మ. గుణగల కొండను కానా పల్లిగా మలచిన ఓ అమ్మ, నీ దివ్య సుతుని మహిమలు మాకై ప్రార్థించుము తల్లి. గుణగల కొండను కానా పల్లిగా మలచిన ఓ అమ్మ, నీ దివ్య సుతుని మహిమలు మాకై ప్రార్థించుము తల్లి. శుభకర మాతా మరియమ్మ, మాకై వేడగరావమ్మ. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. ఆత్మా శరీరంబులతోడ మహిమా కాంతిచే స్వర్గమునకు దూతల చేత ఎత్తబడితివి.
యేసు దాపున మీకు గొప్ప ఆసనముండెను. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. పరలోక భూలోకంబులకు రాజ్ఞి వైతివి. రాజ్ఞి వై సర్వాధికారము కలిగియుంటివి. మీ బిడ్డలకై మన్నన వేడి దయచేయుము తల్లి. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం.
దేవమాత శరణు జపము.
మిక్కిలి నెరవేర్ల తల్లి, మీ శరణకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయం అడిగిన వారిలో ఒకరైనను మీ వలన చేకూరబడినట్లు ఎన్నడూ లోకంలో వినని తలంచుకొని కన్యకల రాజ్ఞి, దయారసముల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చి ఉన్నాము. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చెడు పాపి అయిన నేను మీ దయాళ వైపు కాచుకొని మీ సముఖంలో నిలుచున్నాను. మనుష్యావతారమెత్తిన నా పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనలను త్యజింపక దయాపరుడై అవతరించండి స్వామి. ఆమేన్.
జన్మ పాపం లేక జన్మించిన పరిశుద్ధ మరియ మా పాపములకు శరణమా, ఇదిగో పరిగెత్తి వచ్చి మీ శరణు జొచ్చితిమి.
మా మీద దయగా నుండండి, మా కొరకు మీ దివ్య కుమారుని ప్రార్థించండి.
జన్మ పాపం లేక జన్మించిన పరిశుద్ధ మరియ మా పాపములకు శరణమా, ఇదిగో పరిగెత్తి వచ్చి మీ శరణు జొచ్చితిమి.
మా మీద దయగా నుండండి, మా కొరకు మీ దివ్య కుమారుని ప్రార్థించండి.
జన్మ పాపము లేక జన్మించిన పరిశుద్ధ మరియ మా పాపములకు శరణమా, ఇదిగో పరిగెత్తి వచ్చి మీ శరణు జొచ్చితిమి.
మా మీద దయగా నుండండి, మా కొరకు మీ దివ్య కుమారుని ప్రార్థించండి.
కృపారసము కృపారసము గల మాతయుండు రాజ్ఞి వందనము.
మా జీవమా, మా మధురమా, మా శరణమా వందనము.
పరదేశులమైయుండిన మేము ఎవరి యొక్క బిడ్డలము?
మిమ్ము చూచి మొరపెట్టుచున్నాము.
ఈ కన్నీటి కనుమ యందు ప్రలాపించి ఏడ్చుచు
మిమ్ము చూచి నిట్టూర్పు విడుచుచున్నాము.
అందువల్ల మా కొరకు మనవి చేసిరి తల్లి.
మీ దయారసముల కన్నులను మా మీద త్రిప్పనవతరించండి.
ఇది కాక ఈ పరదేశం గడిచిన తరువాత
ఆశీర్వదింపబడిన మీ గర్భఫలమగు యేసునాథుని ప్రత్యక్షమైన దర్శనము మాకు అవతరించండి.
కృప కలిగిన తల్లి దయారసము కలిగిన తల్లి,
ఓ మధురమైన కన్య మరియమ్మ,
యేసుక్రీస్తు నాథుని దివ్య మార్గత్వములకు మేము పాత్రులమగునట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత, మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదము. సర్వశక్తి గల దేవ, ముక్తి పొందిన కన్యకయు తల్లియునైన మరియమ్మ గారి ఆత్మ శరీరములను పవిత్ర ఆత్మ వాసమగునట్లు అమర్చితిరే. అటువంటి దేవమాతను తలంచి సంతోషించుడు మేము ఆమె యొక్క కనికరమైన విడుదల చేత ఇప్పటి కీడు నుండి నిత్య మరణము నుండి తప్పింపబడినట్లు కృప చేయండి, అవతరించండి. మన నాథుడైన యేసుక్రీస్తు నాథుని దివ్యముఖమును చూచి మనములను మాకు దయచేయండి.
ఆమేన్.
యేసు మరియా జోజప్ప గారా,
నా హృదయమును, నా ఆత్మను, నా జీవమును మీకు సమర్పించుచున్నాను.
యేసు మరియా జోజప్ప గారా,
నా కడపటి అవస్థలో నాకు సహాయం చేయండి.
యేసు మరియా జోజప్ప గారా.
మీ దివ్య సన్నిధానంలో సమాధానముగా ప్రార్థించుదుముగాక.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ తేరు ప్రదక్షిణలో మీరందరూ కూడా పాల్గొని పరిశుద్ధ మరియ తల్లి ప్రార్థనా సహాయం కోరినందుకు వందనములు. అదేవిధంగా సహకరించిన డెకరేషన్ చేసిన సిస్టర్స్కి, గుడి పెద్దలకి, ఉపదేశి ప్రసన్న అందరికీ కూడా పరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. పాటలు పాడి జపం చెప్పుకుందాం.
మనస్తాప జపము. సర్వేశ్వర స్వామి,
పేదవారు మితిలేని సకల మేలుల స్వరూపులై వలన సకల వస్తువుల కంటే మీకు అధికంగా ప్రేమించున్నాను. మీకు నా పాపముల చేత ద్రోహము చేసినందువలన మహా మనస్తాపడుతున్నాను స్వామి, మహా దుఃఖపడుతున్నాను స్వామి, మహా ఉత్తమ మనస్తాపడుతున్నాను స్వామి. ఇక మీదట ఒకనాటికి ఎటువంటి పాపములు చేయనని నిండు మనసుతో ప్రతిజ్ఞ చేయుచున్నాను స్వామి. ఆమేన్.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధమైన దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మోక్షారోహణమైన పరిశుద్ధ దేవమాత, నిత్య సహాయమాత,
మా కొరకు వేడుకొనండి. మాకు సహాయం చేయండి.
అమ్మ పరిశుద్ధ ఆరోగ్యమాత,
మాకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి.
పునీత జోజప్ప గారా, సకల పునీతులారా, సకల సన్మస్కులారా, సకల మోక్షవాసులారా, పరిశుద్ధ పరమ దివ్యాస ప్రసాదమునకు
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. సదాకాలము ఆరాధనయు స్తుతియు స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్యాస ప్రసాదమునకు
సదాకాలము ఆరాధనయు స్తుతియు స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్యాస ప్రసాదమునకు
సదాకాలము ఆరాధనయు స్తుతియు స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.
మా తల్లి మరియమ్మ గారా వందనములు.
మా తల్లి మరియమ్మ గారా వందనములు.